కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానమైన వార్తల్లో Andhra Jyothi కుమ్మి అమ్మే అంటూ జగన్ మార్కు కొత్త దందా అన్నది. కొత్త దందా కాదు, పాత దందానే. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు మొత్తం ప్రభుత్వ భూమినంతా వాళ్ళ అనుయాయులకి కట్టబెట్టడం, తక్కువ రేట్లకి ప్రభుత్వ భూమిని అమ్మేయడం, ఇట్లాంటివన్నీ చేశారు. అప్పుడు విద్యుత్తు, సోలార్ విద్యుత్తు తయారీకి దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలని ఒక కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీ అధికారంలో ఉన్నప్పుడు అస్మదీయ కంపెనీలకు జనం సొమ్మును అమ్మేయడం, అధికారం పోగానే ఆ కంపెనీలు మరొకరికి అమ్మేయడం, దీనివల్ల రెండు లాభాలు. అవి అవినీతి ద్వారా సంపాదించిన బ్లాక్ మనీని వైట్ మనీ చేసుకోవడం, కంపెనీలకు విదేశీ కంపెనీలకు విక్రయించినందుకు పాపాలు మాఫీ చేసుకోవడం, ఇది జగన్ మార్క్ దందా. ఇండోసోల్ కంపెనీ విక్రయానికి సన్నాహాలు సన్నాహాలు కెనడాకు చెందిన బ్రూక్ఫీల్డ్కు అమ్మకం. ఎన్నికల ముందు ఇండోసోల్ భూ సంతర్పణ ఎకరా ఐదు వేలుకి కొన్ ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు ఐదు లక్షల లెక్కన ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు చాలా ఒక్కొక్క ఎకరా దాదాపు కోటి నుండి ఐదు కోట్లు పది కోట్లు కూడా అమ్ముకుంటారు. ఈ పరిస్థితుల్లో ఇరవై ఐదు వేల ఎకరాలంటే దాదాపు ఎంత అవుతుందో మరి మీరు లెక్కేసి చూడండి, లక్ష కోట్లు దాటేస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇన్ని వేల ఎకరాల్ని ప్రభుత్వ భూమి చౌకగా అమ్ముకోవాలని చూస్తున్నారని Andhra Jyothi ఇచ్చింది. ఆ తర్వాత మనం ప్రధానమైన వార్త ఇంకొకటి, మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో మన ఎంపీలందరినీ కూడా ఒడ్డేసి మన కష్టాలంతా ప్రజలకు తెలియాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి తెలియాలి అని చెప్పేసి, తెలియాలంటే మనం చాలా చాకచక్యంగా ఢిల్లీలో వ్యవహరించాలి అని చెప్తూ వాళ్ళకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు మన ముఖ్యమంత్రి గారు. అదే విషయం. అదేవిధంగా కొత్త ప్రభుత్వానికి మీద ఆశలు ఉంటాయి ప్రజలకి, అయితే వెంటనే ఏదో చేసేస్తారనే ఆతృత ఉంటుంది. దాని నుండి ప్రజల్ని బయటపడేయాలి. కాబట్టి ప్రజల్ని ఆలోచింపజేయండి. ఏ శాఖలో కూడా డబ్బులు లేవు. విద్యాశాఖకు సంబంధించిన డబ్బులు కూడా మొత్తం ఖర్చు పెట్టేసినారు గత ప్రభుత్వము. కొత్త కొత్త అప్పుకు సంబంధించి అన్ని అప్పులు తెచ్చేసినారు. ఇప్పుడు వేరే దారి ఏం దొరకడం లేదు. కాబట్టి ప్రజలకు ప్రజలతో దగ్గరగా దగ్గరకు వెళ్ళండి అని ఎంపీలకు చెప్పడం జరిగింది. ఇది పరిస్థితి.
అమిత్ షా గారు పిలిచిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారంట పిలుపుతో ఢిల్లీ పర్యటన. ఇంతకుముందే ఇది మూడోసారి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళడము అక్కడికి. మొదట ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత మళ్ళీ మన సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పుడు వెళ్ళారు. కాబట్టి మూడు సార్లుగా వెళ్ళి రావడం జరిగింది ముఖ్యమంత్రి గారు. విషయాలంతా మన సమస్యలంతా కూడా చెప్తూ వస్తున్నారు. అదే ఈ ఈ వార్తల విషయానికి వచ్చినప్పుడు అదేవిధంగా ప్రజాశక్తిలో చూస్తే మహా స్టా స్టీల్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఒక పెద్ద హెడ్డింగ్తో శీర్షిక ఇవ్వడం జరిగింది. దేశ భవిష్యత్తు అదే కీలకం, స్టీల్ రక్షణ సెమినార్లో తపన్ సేన్ డిమాండ్, విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేయడం ఎవరి తరం కాదు వక్తలు. C I T U Centre of Indian Trade Unions సంబంధించిన సంస్థ జాతీయ కార్యదర్శి తపన్ సేన్ గారు ఈ సెమినార్లో, స్టీల్ రక్షణ సెమినార్లో పాల్గొన్నారు. అక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చకు వచ్చాయి. మామూలుగా మన ప్రధానమంత్రి దేశంలోనే, ప్రపంచంలోనే మన దేశాన్ని మూడో స్థానంలో, ఐదవ స్థానంలో ఉంది, మూడో స్థానానికి తీసుకోవాలి ఆర్థిక వ్యవస్థని అని చెప్పి చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా రెండు రెండు వేల ముప్పై నాటికి మన స్టీల్ యొక్క తయారీ మూడు వందల టన్నులకు పైగా టన్నుల స్టీల్ ఉత్పత్తి కావాలన్న విషయాన్ని చే దాటించాలంటే మన ప్రధానమైన మూడు స్టీల్ కంపెనీలు మన ప్రభుత్వ రంగాన్ని మొత్తం ఏకం చేయాలి. ఏకం చేసి మహా స్టీల్, అదే ఆ హెడ్డింగే ఏకం చేసి ఎక్కడ మన ఆర్ఐఎన్ఎల్ నాగూర్ నార్ స్టీల్ సేలు, అదేవిధంగా ఎన్ఎండిసి కర్ణాటక స్టీల్ సంస్థను విలీనం చేయాలి. మహా స్టీల్ పేరుతో దీన్ని మరింతగా ప్రభుత్వం యొక్క గనుల్ని కేటాయించడం ద్వారా ఇది బాగా ఉత్పత్తిని పెంచుతుంది, దాదాపు మూడు వందల టన్నులు దాటుతుంది అని చెప్పి చెప్పరావడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు స్టీ ఇప్పటివరకు మామూలుగా మన విశాఖ స్టీలు చాలా నష్టాల్లో ఉంది నష్టాల్లో ఉంది చెప్పుకొస్తున్నారు కదా, వాస్తవంగా నష్టాల్లో లేదు. ఈ గతంలో రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఎనిమిది వరకు జరిగిన ఉత్పత్తి నాలుగు వేల కోట్ల నాలుగు వేల కోట్లు అప్పుపోయి ఎనిమిది వేల కోట్లు మిగులు ఏర్పడిందంట. అంటే కారణమేమి, మనం దాని మీద శ్రద్ధ పెట్టి మన ప్రభుత్వ స్టీల్ గనుల్ని వాళ్ళకి అప్పగించి దాని ద్వారా ఉత్పత్తిని పెంచడం ద్వారా కార్మికులందరూ ఐక్యంగా చేయడం ద్వారా పని జరిగింది. ఈ మధ్యకాలంలో మన విశాఖ స్టీల్కి ఇస్తున్న ప్రభుత్వ గనులన్నింటినీ కూడా నిలుపుదల చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన వసతులంతా కూడా ఇవ్వకుండా చా కావాలని అమ్మేయాలనే చెడ్డ తలంపు ఉంది కాబట్టి ఆ పనులు చేశారు. కాబట్టి అట్లాంటి మంచి పద్ధతి కాదు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్టీల్ ప్లాంట్ మాజీ సిఎండి శివ నాగేశ్వరరావు గారు శివ సాగేశ్వర్ గారు మాట్లాడుతూ దేశ అవసరాలకు అవసరమైన మూడు వందల టన్నుల స్టీల్ ఉత్పత్తి స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇతర మెటీరియల్ అందిస్తే ఇతర మెటీరియల్ అందిస్తే వంద టన్నులు కొత్తగా ఉత్పత్తి అవుతుంది అని చెప్పుకురావడం జరిగింది. కాబట్టి మాది మాజీ సిఎండీలు కూడా ఈ విధంగా చెప్పుకొస్తుంటారు. మొత్తం మీద అవకాశాలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తలంచాలి, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలి. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనుషులు కొంతమంది ఒత్తిడి చేస్తున్నారు, కొంతమంది మౌనంగా ఉంటా ఉన్నారు. కాబట్టి సాధ్యమైనందుకు అందరూ ఉమ్మడిగా దీన్ని ఒత్తిడి చేయడం ద్వారా మనకి ఈ మధ్య కేంద్ర మంత్రి కూడా మన రాష్ట్రానికి పర్యటించి దాన్ని మేము ప్రైవేటీకరించము, ప్రధానమంత్రితో మాట్లాడతాము అని చెప్పి చెప్పుకొచ్చారు. కాబట్టి చూడాలి దాని మీద. ఆ తర్వాత గచ్చి గచ్చిరోలిలో భారీ ఎన్కౌంటర్, పన్నెండు మంది మావోయిస్టులు కలిచేసినారంట. మృతుల్లో తిఫాగఢ్ దళం ఇన్ఛార్జ్ లక్ష్మణ్ చచ్చిపోయినారు. కొనసాగుతున్న అల్పపీడనం, రాష్ట్ర వ్యాప్తంగా నేడు పలు చోట్ల వర్షాలు కంటిన్యూగా రెండు మూడు రోజులుగా చినుకులతోనే మొత్తం నిండి ఉంది. మేఘాలంతా కూడా ఫుల్గా కమ్మేసి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని చెప్పారు. మా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా సిఐ ఎస్ఐలు సస్పెన్షన్, మరి ముచ్చుమర్రి ఘటనపై కర్నూలు రేంజ్ డిఐజీ చర్యలు. జలుబు పట్టేసింది. అక్కడ ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. గత పది రోజులకు ముందు జరిగిన ఘటన మీకు తెలుసుంటుంది. మామూలుగా ఒక తొమ్మిదేండ్ల బాలికని మైనర్ బాలలు అమ్మాయిని చేరిపి గొంతు నులిమి చంపేశారు. దాని మీద దాన్ని ఎత్తుకొని పోయి నీళ్ళల్లో వేసేశారు. తాడు కట్టి రాయి శరీరానికి రాయిని కట్టేసి తల్లిదండ్రులు కూడా సాయం చేశారని చెప్పేసి తెలిసింది. దాంట్లో తోసేశారంట. కాబట్టి ఇప్పటికీ దొరకలేదు బాడీ. కాబట్టి ఈ పరిస్థితుల్లో దాని మీద సరిగా వర్కౌట్ చేయలేదు అని చెప్పేసి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఇండ్లు ఇవ్వకుండానే ఎన్సిఏలుగా లబ్ధిదారులు. మీకు ఇంతకుముందే మామూలుగా గతంలో కూడా ఈ చర్చ జరుగుతుంది. టిడ్కో ఇండ్లు టిడ్కో ఇండ్లు వీళ్ళకు స్వాధీనపరచకుండానే, లబ్ధిదారులకు స్వాధీనపరచకుండానే మీరు అప్పులు కట్టాలి అంటూ నోటీసులు ఇచ్చారంట. అది విషయం. ఇండ్లు ఇవ్వకుండానే ఎన్పిఏలకు లబ్ధిదారులు, ఎన్పిఎల్గా లబ్ధిదారులు లబ్ధిదారులుగా ప్రకటించేసి వాళ్ళకి బ్యాంకర్లు పదమూడు వందల పదమూడు వేల మూడు వందల ఎనభై ఆరు మందిని ప్రకటించిన బ్యాంకర్లు వాళ్ళకి ఇల్లేమి ఇవ్వాల, అయితే బ్యాంకులు మాత్రం ప్రకటించేసినాయి. కాబట్టి ఇది పరిస్థితి. ఇంకా ఆలస్యం చే చేయడానికి వీలు లేదు అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చారు. ప్రభుత్వం మాత్రం బ్యాంకర్లతో మాట్లాడింది, కొంత ఆగండి అంటే ఆగడానికి వీలు పడుతూ ఇప్పటికే రెండేళ్లకు పైగా ఆలస్యం అయిపోయింది అని చెప్పి చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. ఇది తర్వాత మందుల పరిశ్రమలో పేలిన రియాక్టర్ అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఇది అనకాపల్లి రాంబిల్లి విలేకరి రాశారు. పరిశ్రమలో వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో అల్ట్రాటెక్ బాలాజీ సిమెంటులో జరిగిన ఘటన మరవక ముందే అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో సిహెచ్ పరిధి రాంబిల్లి మండలంలో లాలాం కోడూరు శివారులో వసంత్ కెమికల్స్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగింది. ఒక కార్మికుడు చనిపోయారు. పరిశ్రమ యాజమాన్యం భద్రతా ప్రమాణాలు పాటించకపోవడమే ఈ ప్రమాదానికి కారణమని తోటి కార్మికులు చెప్పుకొస్తుంటారు. ఇది పరిస్థితి. ఒక మనిషి చనిపోయారు. ఘనంగా రొట్టెల పండగ బ్రహ్మాండంగా జరిగిందంట. లక్ష మందికి పైగా ముందు ఫస్ట్ రోజే వచ్చారు. ఇది పరిస్థితి. బాగా ఏర్పాట్లు అంతా కూడా బ్రహ్మాండంగా చేశారు. ఎటువంటి సమస్య లేదని చూస్తున్నాం. కాబట్టి ఎటువంటి ఇబ్బంది రాకుండా జరగాలని ఆశిద్దాం. ఇంకా రెండు మూడు రోజులు జరుగుతుంది ఆ పండగ. నెల్లూరులో పెద్ద ఎత్తున జరుగుతుంది. పరిశ్రమలో భద్రతా లోపం, ప్రమాదాల్లో బయటపడుతున్న యాజమాన్య వైఫల్యం, అయినా పట్టించుకొని ప్రభుత్వాలు, బలవుతున్న కార్మిక కుటుంబాలు. ఈ మామూలుగా వరుసగా జరుగుతూ ఉంది కదా, ఆ విషయాల మీద రాస్తున్నారు. లోపల పేజీల్లో ఉన్నది. నిండిన ఆల్మెట్టి, కర్ణాటకలో ఉండే ఆల్మట్టి, మన కృష్ణానదికి కట్టిన ఆల్మెట్టి నిండిపోయిందంట. అది విషయము. తర్వాత వార్తల్లో, ప్రధాన వార్తల్లో చూస్తే మనం గూండారాజ్ అంటూ పెద్ద హెడ్డింగ్తో Sakshi ఇచ్చింది. రాజకీయ కక్షతోనే పల్నాడులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త దారుణ హత్య, వినుకొండలో కొబ్బరి బొండాలు బొండాల కత్తితో మాటు వేసి నడ్డి రోడ్డును వివక్షితంగా వివక్షతారహితంగా దాడి చేశారు.
వందల మంది జనసందోహం సమక్షంలో పాశవిక ఘటన, బందోబస్తు విధుల్లో భారీగా పోలీసులు, స్వయంగా ఎస్పీ పర్యవేక్షణ, పూర్తి విచారణ చేయకుండా వ్యక్తి వ్యక్తిగత కక్షలే కారణమని ప్రకటించిన కొత్త ఎస్పీ. దీనికంతా వ్యక్తిగత కారణాలే కారణమని చెప్పి ఎస్పీ గారు ప్రకటించారంట. Sakshi చెప్పకరావడం అంటే పూర్తిగా విచారణ చేయలేదు, ఆయన చేయకుండానే ఇట్లా ప్రకటించారని చెప్పి చెప్పుకొస్తామని. మొత్తం మీద దారుణం, కక్ష సాధింపులతో హత్యలతో ఏ సమస్యని పరిష్కరించలేము. కాబట్టి ఈ ఇట్లాంటి పనులు రా చేసేవాళ్ళు మాత్రం సీరియస్గానే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నిండు జీవితం ప్రాణాలు పోతుంది ఒక పక్క, ఒక పక్క జీవితమే లేకుండా పోతుంది ఈ పని చేసేవాళ్ళు. కాబట్టి చాలా ఇబ్బందులు తగులుతుంది. రాబందుల రాజ్యంలో రాక్షస కాండ, పసుపు బిళ్ళతో వస్తే పని చేయొద్దు అంటూ విజయనగరం జిల్లా నెల్లిమర్ల జనసేన ఎమ్మెల్యే ఆదేశాలు అని చెప్పి ఒక వార్త. ఇదే పరిస్థితి మన తిరుపతిలో కూడా కొంత వాతావరణం అట్లా కూటమి కార్యకర్తల్ని నాయకుల్ని పట్టించుకోకుండా శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే ఇట్లా వ్యవహరిస్తున్నారని చెప్పేసి మన జనసేన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ గారు అదే పనిగా హెచ్చరించారంట. ఇదే పరిస్థితి ఇక్కడ కూడా ఉంది. కాబట్టి చాలా చోట్ల ఇట్లా జనసేన ఎమ్మెల్యేలు ఇట్లా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది దీన్ని బట్టి చూస్తా అంటే. కాబట్టి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా వాళ్ళ సమస్యలు వాళ్ళ మధ్యనే సమస్య ఉంటే కూటమి మధ్యనే ప్రజల సమస్యలే పరిష్కరిస్తారు. కాబట్టి వాళ్ళు ఆలోచించుకోవాలి, ఎందుకంటే ఈ పద్ధతి మంచిది కాదు కదా. అది ఎర్రమట్టి దెబ్బల్లో తవ్వకాలకు బ్రేక్ అని చెప్పేసి చెప్పారు. నిన్నటి వార్త చాలా పెద్ద ఎత్తున Sakshi కానీ Andhra Jyothi కానీ పెద్ద ఎత్తున రాశారు. ఇదే విషయాన్ని చిరుద్యోగి సస్పెండ్ చేసి అక్రమాలపై మట్టి కప్పి అని చెప్పి ఒక వార్త. ఎర్రమట్టి దిబ్బల అక్రమ తవ్వకాలపై తూతూ మంత్రంగా చర్యలు, సచివాలయం ఇన్ఛార్జు ప్లానింగ్ సెక్రటరీ సస్పెన్షన్. నిన్న వార్త చాలా పెద్ద ఎత్తున వచ్చింది కదా, దానికి సంబంధించి వాళ్ళ మీద సస్పెండ్ ఎటు వేశారు ఒకరిద్దరు ఉద్యోగ ఉద్యోగుల మీద. అది వార్త ప్రధానమైన వార్త. అవే కుట్రలు కీలక శాఖల్లో తిష్టవేసిన జన్ జగన్ వీరభక్తులు. ఇంతకుముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధిక ఆ అధికారులే ఇప్పటికీ ఉన్నారు, దాన్ని తీసేయడం లేదు, వాళ్ళని వాళ్ళని తొలగించడం లేదు అనేది వాళ్ళు ఇప్పటికీ అదే పద్ధతిలో ఉన్నారు అనేది. మీరు మార్రా క్షేత్రస్థాయిలో ఇంకా వైసీపీ పోలీసులే. మామూలుగా ఎన్నికలకు ముందు కానీ అంతకుముందు కానీ వైసీపీకి సంబంధించిన బంధువులు రెడ్డి సామాజిక వర్గాన్ని తెచ్చిపెట్టినారు కొన్ని చోట్ల. వాళ్ళు వైసీపీ వాళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళే కంటిన్యూ అవుతుంటారు అనేది. ఇక్కడ కూడా మామూలుగా మనం రోడ్డు వార్లలో మెయిన్ ప్రదేశాల్లో బా పక్కాగా ఆక్రమించి కట్టేస్తా ఉంటే ఇక్కడ పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం వాళ్ళకి తొత్తులుగా వ్యవహరించి వాళ్ళకి ఏం ఫిర్యాదు చేసినా అట్లే కంటిన్యూ అయ్యేది. ఇప్పుడు వాళ్ళే ఉండారు కాబట్టి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు మారరా క్షేత్రస్థాయిలో వైసీపీ పోలీసులు అని చెప్పి హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వార్తా సమీక్షకు సెలవు. మీ కామన్ మ్యాన్ వాయిస్ నేను.